మూడు వేలు, మూడు వేల ఐదు వందలు
ముప్పై ఐదు వందలు నాలుగు వేలు చెప్తున్నారు, మూడు వేల ఐదు వందల దాకా final rate.
Final. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం రాజారాంపల్లి అంగట్లోనైతే మేకల ధరలు అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు అయితే ఒక లైక్ వేసుకొని మన వీడియో అయితే అయిపోయాక చూడండి. మా ఛానల్ ఇట్లా కొత్త చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నమస్తే. బాయనా మన ఇవన్నీ మేకలు ఎంత కూడా పడుతుంది?
మన తొమ్మిది వేలు, పదివేలు,
తొమ్మిది వేల మేక ఏది?
తొమ్మిది వేలు,
తొమ్మిది వేలు. అది ఎర్ర మేక
రమేష్ ఎనిమిది వేలు, తొమ్మిది వేలు
ఎనిమిది వేలు. పోతులున్నాయా?
లేకపోతుంది. పిల్లలు
పిల్లలు ఉన్నాయి. ఆ పిల్లలు అవే అవేనా?
అవి
అవి ఎంత చెప్తాను?
అవి మూడు వేలు, ముప్పై ఐదు వందలు
మూడు వేలు ముప్పై ఐదు వందలు. తక్కువ కూడా అడగచ్చా అన్నట్టు?
అడగచ్చు,
వీళ్ళలో కూడా తక్కువ అడగచ్చా?
అడగచ్చు.
ఏ ఊరు మనది?
ఆరునే
కర్ణకొండ.
ఒకట పట్టుకో. నీ మేకలేలు ఉండేవి, మేకలు దిక్కు తిరిగి ఆడగట్టి గూటం కొట్టుడు అంతే. ఒక గూటం కొట్టి ఇక నిలవాడు. ఇక వచ్చిన మాట్లాడాలి.
అలా గడ చెప్పు.
నేను మాట్లాడమని అన్నారు కదా, అర్రకొండ నుంచి అట్టుగా ఉండు అని ఎంతమందితో
ఇవన్నీ అన్నయ్యే, వాళ్ళ బాబు, ఆ పిల్లలు కూడా అన్నయ్యే. తక్కువ రేటు, చాలా తక్కువ,
పట్టుకోదు.
చాలా తక్కువ.
ఇది ఇస్తా తీసుకోపో నాలుగు వేలు. మరి నేను కాదంటలేను కదా, నేను నువ్వు అన్నంటే నేను చెప్పినా కాదా, నేను వెనక పోతలేను కదా, నేను మాటకే నిలబడతాను, నేను కూడా మాటకే నిలబడతా కదా. తీసుకోపో నాలుగు వేలు ఇగో ఇది తీసుకో. మరి ఎంత కొంట పోతావు? ఇవి కొంటావు రెండు ఏడున్నర, ఏడు వేల ఐదు వందలకే రెండు అది తీసుకోపో. ఆడి కాదంటలేము గట్ట మోసం చెయ్యం మేము, మాట మీదనే ఉంటాం. ఏదున్నా ఏది ఇవ్వాలి అదా రాదు బాబా. కొనినుంటే మంచిగా అడిగి నీకు పచ్చి బోన్ తీసుకపోయి ఇదే మూడు వేలకు రాదు. కొనేది ఎంత కొంటావు? చీకుడు బిల్ల రాదు, ఓ గీ పిల్లను కూడా ఇయ్యరు. ఎందుకంటే మాలు బట్టి అడుగు, మేత తినేటి లోకల్, ఇవి లోకల్ మేకలు, ఈ పెరకపల్లె ఇవి దూరపు కూడా కాదు. అడిగితే సీదా అడిగి తీసుకొని పో. ఐదున్నర అదే అదే కొంటావు, ఇదైతేనేమో నాలుగున్నర. ఎంత ఇస్తావు దీనికి? ఎంత ఇస్తావు? ఆఖరి ఎంత ఇస్తావు? ఆఖరి ఫైనల్ ఎంత ఇస్తావు బాబాయ్? ఫస్ట్ ఫోన్ చేస్తా. ఇగో న్యూస్లో పడుతుంది నా మాట. ప్రపంచం అంతా తెలంగాణకు అంతా పోతుంది. మార్కెట్ రాజారాంపల్లి అని కొనేది ఎంత కొంటావు బాబాయ్? లాస్ట్ ఐదు వేలు ఇస్తావు బాబాయ్? ఇది పైసలు ఇస్తా. ఎందుకంటే అందులో పడుతుందని ఇస్తున్నా పేరు కొరకు. నేను నీకు ఆరు వేల కూడా ఇవ్వపోదు చెప్తాను పైసలు డబ్బులు అందులో పడుతుందే. మన ప్రపంచం తెలంగాణ మొత్తం పోద్ది రాజారాంపల్లి అంగడని ఎల్కటూరు మండలం అని అది ఉన్నదనే ఇస్తున్నా నీకు. ఆరు కూడా ఇవ్వపోదు. అంటే మార్కెట్ మనకు ఆలు పెరగాలి, గిరాకీ రావాలని నీకు ఆ రేటు ఇస్తున్నా, లేకుంటే నేను ఎందుకు ఇస్తున్నాను కాదని.
బాబు ఎంతనే?
పట్టుకో ఆరున్నర.
మాది ఇన్ని ఆరు రకం మా తొక్కదాని వాళ్ళు
తీసుకున్నావానే?
తీసుకున్నామే నాలుగు వేల ఐదు వందలకే మరక ఆకులు మరక నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఉన్నాయి బాబు, తొమ్మిది, ఇంకా రెండు వందలు పట్టు కిల్లంది.
చాలా తక్కువ, చాలా చాలా తక్కువ.
ఎందుకంటే బోని కావాలి.
ఎంత తీసుకున్నా?
ఉన్నాయి మేకలు. ఇదా అదా?
ఇది
సరే ఇదైతే ఇదైతే రెండు ఒక్కటే తల్లి. అరే అన్న రెండు ఒక్కటే తల్లి, వేరేది కావు, ఒక్కటే మేకే, ఒక నల్ల మేకే. ఇగో పట్టుకపో, నీకు నిన్న ఏడు వేలు అమ్మింది, ఇట్లా పట్టుకో. కాదంటే నేను ఇప్పుడే వచ్చిన కదా ఆటకొండ నుండి, బంజేరు గిట్ట పట్టుకుపోయి, బంజేరుపల్లి నుంచి వచ్చాడు నేను, గిట్ట పట్టుకో. అక్కడ తీటి తాడు ఉంటుంది, గిట్ట పట్టుకోతాడు, చిట్టి తాడు అన్నీ ఉంటాయి. మంచిగా పోయి అటు పోతారా మీరు ఎట్లా పోతారో పోనీ.
ఈ బాబు భారం బరా చేస్తాడు. అనే బాబు బేరం చేసుడంటే నువ్వే రాజరాంపల్లి అంగట్ల.
నేను ఆదిరాంపల్లి అంగంటే నేనే మరి కావాలి, మీకు కావాలనా? అదే రావాలి, ప్రపంచానికి అందరు తెలవాలి.
అట్లుంటది మార్కెటింగ్.
మార్కెటింగ్ విలువ కష్టం ఉండాలి, దానికి విలువ ఇవ్వాలి కదా. మార్కెట్ విలువలేనిది చెయ్యరాదు.
ఆవు అన్న మన మేకలు
మనే అన్న.
ఎంత చెప్తానా?
ఏది రెండా?
రెండింటికి
రెండింటికి పదహారు చెప్తాను.
అయితే పదహారు వేలు చెప్తాను,
పదహారు వేలు చెప్తాను.
తక్కువ అడగచ్చు ఇంకొంచెం
పడితే ఎందుకు కూడా అడిగితే పడతాయి తక్కువ.
పడతా. ఏ ఊరే అన్నా? ఏ అర్ణకొండేనా?
అన్న మా అర్నకొండనే.
నమస్తే అన్నగారు. అన్న నమస్తే. మనయేనా?
మనే అన్న మేకలు
ఎంత చెప్తామే?
మొత్తం పద్నాలుగు వేలతో చెప్తున్నా మేకలు.
ఏ ఏ మేక తీసుకున్నా పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు.
ఏ మేకనైనా కానీ పద్నాలుగు వేలు అట. ఇక చిన్నపిల్లలు ఉన్నాయి కదా మరి, ఇవి మూడు వేలు ముప్పై ఐదు వందలు.
చిన్నపిల్లలు ఉన్నాయి నాలుగు వేలు,
తక్కువ కూడా అడగచ్చు అన్నట్టు, చాలా తక్కువ ధర.
మూడు వేలు
ఇక చూడండి పిల్లలు చూడండి ఒకసారి ఇగ్గే జరిగ్గు. మూడు వేలు మూడు వేల ఐదు వందలు
ముప్పై ఐదు వందలు నాలుగు వేలు చెప్తున్నారు. మూడు వేల ఐదు వందల దాకా ఫైనల్ రేట్.
ఫైనల్ రేట్, చాలా తక్కువ ధర రాజరాంపల్లి అంగట్లో. మన ఛానల్ ఇట్లా కొత్త విద్య ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆరు వేలు. అరే గవ్వే గివి చెప్పిందా?
గవి అదే అదే రైటే లైవ్లో ఉన్నాయి కానీ
పోతు వీళ్ళు ఐదు వేలు అడుగు. అయ్యో నాకు ఫైనల్ రేట్ చెప్పినాం కదా, అడుగు.
ఇప్పుడు మూడు వేల ఐదు వందలు అన్నాయి ఇవి.
ఇగో
ఇవి మూడు వేల ఐదు వందలు.
ఆడి ఆడి అది పోతు ఇది ఆడి, ఇవన్నీ ఆడి.
పోదు పోదు. మూడు వేల ఐదు వందలు ఇవి.
అయ్యో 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 ఈ మూడు వేల అడుగుతుంది.
తక్కువ కూడా అడగచ్చు.
ముప్పై వందలు ఇవ్వన్న అడుగుతున్నా మరి.
అడుగుతాండా?
అడు అడగండి, లైవ్లో ఉన్నాడు.
అడిగినా అన్న?
ఇంత ఉన్నాయి, ఇంత ఉన్నాయి.
దీనికి ఎంతనే అన్న?
దీనికా ఇది మొత్తం జట్టి జట్టి మూడు కలిసి చెప్తున్నా.
మూడు కలిసి ఎంత చెప్తాను?
ఇరవై మూడు వేలు చెప్తున్నా.
ఇరవై మూడు వేలు. పోతులే ఇవి అయినాయి పదకొండుతో పోతులే ఇవి రెండు.
అంటే ఇవి ఇవి అయినాయి, ఇవి పదకొండు తోటి అయినాయి.
ఏ లేదు మా వాళ్ళే, ఇదంతా మనోళ్ళే.
అడిగన్నా పదకొండు తోటి అంటు అడిగన్నా. కానీ సీగారు పోతురు లోకల్ పోతురు అన్న వాళ్ళు ఇస్తారన్న ఎంత
మాల్ ఖరాబు కాదన్నా, ఇక్కడ దాకా వచ్చినాక లోకల్
లోకల్ మాల్ అన్న వాళ్ళు ఇస్తారన్న.
అనుమాన పడతాను.
ఫ్రెండ్స్, ఈ వారం అయితే చిన్న చిన్న పిల్లలకైతే చాలా తక్కువ ఉన్నది రేటు. ఎందుకంటే సమ్మక్క జాతర అయిపోయింది కాబట్టి చిన్న చిన్న పిల్లలకైతే రేట్ అయితే తక్కువ ఉన్నాయి. పెద్ద మేకలకు సేమ్ ఉన్నది రేటు. నేను రాకనైతే రెండు వారాలే. సమ్మక్కకు ముందు రేటు వేరే ఉంది, ఇప్పుడు తక్కువ ఉన్నది, చాలా తక్కువ ఉన్నది. చూద్దాం, ఇప్పుడే కొంచెం మాలు దిగుతుంది బండ్ల, బాగా మంది ఉన్నారు. ఇవన్నీ పొడేలేనా? ఇవన్నీ పొడేలేనే? ఎంత కూడా చెప్తాను.
కాకపోతే అలా అప్పుడు భయ పైన కాకపోతే చెప్తావు. పది అడుగుతుండు బేరం అట్టుంటాను నేను అర్థం చెప్తా. నువ్వు అడిగేది అడిగే సీదా అడుగు. గట్ల తొమ్మిది నా రేట్ల నా రేట్ తక్కువ లేదు. అట్లేదు ఎనిమిదిన్నర కాడికి చేసుకోపో, ఎనిమిది కాడికి చేసుకోపో.
ఒకటి ఎనిమిదిన్నర అన్నారు. మొత్తం పొడేళ్ళే. ఇవి రెండు మేకలు ఉన్నాయి.
ఆకలి వేసుకోపో పద్నాలుగు.
ఒకటి ఎనిమిదిన్నర అంటాడు. మొత్తం పొడేళ్ళే. ఎనిమిదిన్నరకు ఒకటాట, రెండు కొంటేనేమో పద్నాలుగు వేలకి ఇస్తాడట. పొడేళ్ళు అయితే గట్టిగానే ఉన్నాయి.
పోతులేనా ఇవన్నీ? పోతులేనా? ఎన్ని చేసినా పోతులు?
పోతులు పదివేలు తెచ్చిన.
ఎంత చెప్తాను ఒక పోతుకు?
పదిహేను పదహారు వేలు పోతులు వాటి.
ఈ పోతుకి ఎంత?
దానికి పద్దెనిమిది వేలు చెప్తున్నా.
పద్దెనిమిది వేలు.
ఈ మరకనైతే ఎంత
ఇది ఎంత పడుతుంది మరక?
తొమ్మిది ఆరు చెప్తున్నా.
తొమ్మిదిన్నర. తక్కువ అడగచ్చు అన్నట్టు.
అడగచ్చు, అడగచ్చు.
ఈ పద్దెనిమిది వేలు చెప్తానవా? తక్కువ కూడా అడగచ్చు అన్నట్టు. దీనికి దీనికి పదిహేను.
పదిహేను చెప్తున్నా. దానికి ప పదిహేడు చెప్తున్నా.
అలా కూడా తక్కువ అడగచ్చు, అలా కూడా తక్కువ అడగచ్చు.
అన్న కూడా అడగచ్చు, ఏదైనా అడగచ్చు. ఆ చెప్పులంత ఏది ఉండదు.
ఆ గొర్రె
గొర్రెకి ఎనభై ఐదు చెప్తున్నా.
ఏదైనా తక్కువ అడగచ్చు అట. ఏ ఊరేనా? ఇక్కడ మధ్యలో అర్థం కాలే, మధ్యలో పని మనదేనా?
మధ్యలో పెళ్ళి
ఎంత చెప్తానా? పంతొమ్మిది పదమూడు పదమూడు వేలు అట పొడేలు.
పదమూడు అట.
తక్కువ అడగచ్చా? తక్కువ అడగచ్చా? నీదే పొడేలు తక్కువ అడగచ్చా అన్న? రాదా? పొడేలు గట్టిగానే ఉంది. ఏ ఊరమ్మా? హైదరాబాద్.
అట్లా కాదు నాన్న, దేశాలను తిరిగి వచ్చినావు, నువ్వు అంత అనుభవశాలివి.
అవ్వా, నేనా ఇవి మనయేనా? హలో నమస్తే.
నీళ్లు నీళ్లు తాగింది అది.
నమస్తే అన్న.
కుడిది నీళ్ళు తాగింది అది మొత్తం.
ఎంత అంటుండు?
పదిహేను వేలు పదిహేను వేలు అదే చెప్తారు. అయ్యో ఏ
అడగానే
అడుగు తక్కువ ఉంటుంది, అడిగినంత ఉంటుంది, తక్కువ ఉంటుంది అన్న, తక్కువ చేస్తాడు అందరి లెక్క. ఇవే ఇవే ఎంత పడుతుంది అన్న?
ఆరు పడుతుంది.
పవర్ పడుతుంది. అది తగ్గేది
అది పదమూడు.
పదమూడు. తక్కువ కూడా అడగచ్చు అన్నాడు, తక్కువ కూడా అడగచ్చే. ఇవి ఎవలి మనమేనా? ఇవేంటో చెప్తాను, పెద్దగా ఉన్నాయి బాగా.
యాభై చెప్తాను.
రెండింటికి యాభై వేలు. పోతులు అయితే గట్టిగా ఉన్నాయి.
దేనికైనా
అదే గానా మనయేనా ఈ పిల్లలు? ఎంత చెప్తానా?
దీని కానీ
పద్నాలుగు. రెండింటికి రెండింటికి పద్నాలుగు వేలు. ఏ ఏ ఊరే? నంబాల, గూడెం నంబాల. పద్నాలుగు వేలు. అన్న మనయేనా ఇవి? పోతులేనా? ఇది ఒకటి పోదా? ఇది పోతు. ఇది ఇది ఎంత చెప్తాను? ఇరవై నాలుగు రెండింటికి. దానికి ఇలా తక్కువ అడగచ్చా?
అంతే కదా అదే.
యూట్యూబ్. ఏ ఊరన్నా? తక్కువ తక్కువ కూడా అడగచ్చట.
తమ్ముడు మీది?
బాబు మనయేనా ఇవన్నీ? పోతే చెప్తాను, ఈ పోతు పద్నాలుగు. వీటికి రెండింటికి ఇరవై ఆరు వేలు. ఈ పిల్లలు తక్కువ అడగచ్చా?